అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే నేను మీకు దొండకాయ చట్నీ ఎలా చేయాలో చెప్తానండి. ఇదైతే చాలా మంచిదండి డయాబెటిక్ పేషెంట్స్కి, వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుందంటండి. వారానికి ఒకసారైనా దొండకాయ కర్రీ చేసుకుని తింటే చాలా మంచిదంటండి. ఎప్పుడు కర్రీ అంటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలాంటి చట్నీలు అవి కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. దీనికోసం అయితే ముందుగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు అయితే ఆయిల్లో ఫ్రై చేయండి. పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. పచ్చిమిరపకాయలు బాగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుందండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని
సన్నగా కట్ చేసుకుని దొండకాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేయండి. దొండకాయలు మనకు పూర్తిగా ఫ్రైలా అయితే అవ్వాల్సిన అవసరం లేదండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా మగ్గితే సరిపోతుందండి. మనం ఇది గరిటె ఇచ్చుకునేలా గుచ్చితే అది కట్ అవ్వాలండి. అలా అయితే మనకి దొండకాయ ఉడికిపోయినట్టేనండి. ముందుగా వేయించుకున్న పోపుల్ని మిక్సీ పట్టేయండి ఫస్ట్ ఒకసారి. తర్వాత దానిలో మనం వేయించుకున్న దొండకాయలు కూడా వేసేయండి. వేసేసుకుని అవి కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. దానిలో కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టండి. ఇప్పుడు మూకుట్లో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేద్దామండి. వేసి శనగపప్పు, 1 స్పూను మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేయండి చట్నీ పోపు పెట్టడానికి.
అంతేనండి, మన దొండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీ, దోశ, టిఫిన్స్ అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, మీకు చాలా నచ్చుతుందండి.